ఈరోజు నేను ఈ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడే స్థాయి, ఆ అవకాశం ఎలా వచ్చిందని అంటే, మనం చరిత్రలో పోతే నేను బ్రీఫ్గా రెండు నిమిషాల్లో చెప్తాను నా ఉపోద్ఘాతము. నెక్స్ట్ జనరేషన్కి ఏం కావాలనేది ఎక్కువ టైం ఇచ్చి మాట్లాడతాను. మీ అందరికీ నేను తెలియదు కాబట్టి టూ మినిట్స్ ఉపోద్ఘాతం చెప్తాను. నేను మా తాత ముత్తాతల కానించి వ్యవసాయం తప్పితే వేరే ఆల్టర్నేటివ్ మెథడ్స్ కానీ ఆల్టర్నేట్ ఇన్కమ్ కానీ మా కుటుంబాల్లో ఎవరికి లేదు. స్టిల్ ఈ రోజుకి నేను రైతునే. ఈ రోజు కూడా వ్యవసాయం మీదే నా కుటుంబ పోషణ అనేది జరుగుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో నల్ల తామర పురుగు అనేది ఒకటి వెస్ట్రన్ త్రిప్స్ అనేది ఇండియాలో వచ్చి మన తెలుగు రాష్ట్రాలు సౌత్ ఇండియాలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ఆర్థిక ప్రణాళికలు చూసుకున్నట్లయితే నలభై వేల కోట్ల చిల్లీ రైతుల డబ్బు ఆవిరైపోయింది ఈ పురుగు వల్ల. ఆ టైంలో మా నాన్నగారు కూడా ఇరవై ఎకరాలు మిర్చి వేసి ఐదు క్వింటాల దిగుబడి లేని స్థాయిలో ఆయన మానసికంగా డిప్రెషన్ పడుతున్న సందర్భంలో నాకు ఫోన్ చేసి నువ్వు ఇక్కడికి రారా అని అంటే పొయ్యి చూసుకొని ఫొటోస్ తీసుకొని వచ్చి దీనికి శాస్త్రీయ పరిష్కారం మాత్రమే, శాస్త్రం ద్వారా పరిష్కారం మాత్రమే దీనికి సొల్యూషన్ చూపించగలదనేది నేను విశ్వసించి ఆ ఫొటోస్ తీసుకొని మన ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ఎక్కని గడప దిగే గడప లేకుండా అందరు సైంటిస్టుల్ని కలవటం జరిగింది. అయితే ఈ సైంటిస్టులను కలిసే వ్యవస్థలో one by one one by one horticulture సైంటిస్టులని pest controlling మీద ఏ ఏ మందులు సజెస్ట్ చేస్తున్నారు వాళ్ళని కలవటం జరిగింది. తర్వాత ధాన్యాలకు సంబంధించిన సై సైంటిస్టుని అలా కలుస్తూ ఉంటే అందరూ కెమికల్ ఫార్ములేషన్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. అప్పుడున్న వ్యవస్థలో కెమికల్ ఫార్ములేషన్సే చెబుతున్నారు. వన్ టూ త్రీ ఫోర్ అలా ఒక ఎనిమిది మందిని కలిసిన తర్వాత ఎనిమిదో శాస్త్రవేత్తతో నేను ఫైట్ చేశాను, కొట్లాట పెట్టుకున్నాను. ఎందుకు కొట్లాట పెట్టుకున్నా అంటే ఇవన్నీ నేను వాడినే, మా ఫాదర్ వాడాడు, బిల్లులు చూపించా, ఇరవై మూడు లక్షల రూపాయల పెస్టిసైడ్స్ బిల్లులు అప్పులు తీసుకొచ్చి కొట్టాడు. కొడితే తగ్గల, తగ్గనప్పుడు మీ దగ్గరికి వస్తే కూడా అదే ఫార్ములేషన్స్ చెప్తే ఇప్పుడు ఆల్రెడీ ఫెయిల్యూర్ అయిన పనిని మళ్ళా చేపిస్తే ఉపయోగం ఏంటి? నాకు ఆల్టర్నేట్ మెథడ్ కావాలి, సైన్స్ను ఆధారంగా చేసుకున్న ఆల్టర్నేట్ మెథడ్ నాకు కావాలి అని అడిగితే ఎనిమిదో శాస్త్రవేత్త మీకు బయలాజికల్ ల్యాబ్ అని ఉంటుందండి స్టేట్ గవర్నమెంట్ది, అనితా మేడం గారు అని ఉంటారు, వారిని పోయి కలవండి అని సైంటిస్ట్ నంబర్ ఇచ్చారు. ఇస్తే నేను మేడం గారి దగ్గరికి పోయాను. మేడం గారి దగ్గరికి పోయినప్పుడు ఆమె కూడా ఈ ఫొటోస్ ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ క్రాప్ మధ్యలోకి వచ్చారు కాబట్టి గ్యారంటీ నేను చెప్పలేను. మీ రైతులు ఎలా ఉంటారంటే ఓ సలహా కోసం వస్తారు, వచ్చిన తర్వాత మాకు తెలిసిన సలహా ఇస్తాము, ఇచ్చిన తర్వాత అప్లై చేస్తేనన్నా పక్కా, అప్లై చేసి సక్సెస్ వస్తేనన్నా పక్కడికి కూడా చెప్పరు.
అదే ఫెయిల్యూర్ వచ్చిందని అంటే దానికి కారణం ఈ సైంటిస్టే అని మా నెత్తి మీద వేసేసి మమ్మల్ని చీప్గా, అంటే మా ఐడియాలజీని అర్థం చేసుకోలేరు. ఈ పరిస్థితులు ఉంటాయి. మా నష్టానికి, రైతు నష్టానికి శాస్త్రవేత్తే కారణం అనే పరిస్థితి తీసుకొస్తారు అని అని చెప్పింది. చెప్తే నేను అన్నాను, మేడం నేను ఆల్రెడీ థర్టీ ల్యాక్స్ అప్పులు చేశాడు మా ఫాదర్, ఇప్పుడు మళ్ళీ పది లక్షలు అడుగుతున్నా, డబ్బులు ఇవ్వడానికి నాకు ఇబ్బంది లేదు, యాజ్ ఏ తండ్రిని ఆయన కాపాడుకోవడం కోసం పది లక్షలు అప్పు చేస్తాం, లేకపోతే ఇంకో ప్రాపర్టీ అమ్ముతాం, తీర్చుకుంటాం. కానీ సొల్యూషన్ కావాలి కదా, ఈ సంవత్సరం కాదు ఇంకో సంవత్సరం కాదు, ఇంకా ఇలా కాదు, మీరు చెప్పండి. ఇప్పుడు పది లక్షల రూపాయలు కెమికల్ మందులు పనిచేయమన్న దానికి ఖర్చు పెట్టే కంటే మీ సొల్యూషన్లో ఏమైనా ఉంటే దానికి ఖర్చు పెడతా, అయితే అటు కాకపోతే ఇటు. ఒకవేళ పోయిందనుకో ఈ ముప్పై లక్షలకి ఇది ఒక ఐదు లక్షలు వచ్చిందని అనుకో ముప్పై వస్తాయి, నేను రిస్క్ తీసుకుంటాను, మేము మీకు ఏ విధమైన ఇబ్బంది పెట్టనని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఆమె ఇంట్రెస్ట్ చూపించి ఒక రెండు మూడు మందులు చెప్పింది. అలా కాదు మేడం, ఇప్పుడు నాకు డిసెంబర్ డిసెంబర్లో ఉన్న డిసెంబర్ మూడో తారీఖు వెళ్ళా మేడం దగ్గరికి, ఇక్కడి నుంచి నేను పంట మార్చి వరకు పండిస్తా, మార్చి వరకు కోర్సు రాయండి, కోర్సు రాస్తే దానికి ఎంత వాల్యూ అవుతుందో నేను డబ్బులు పెట్టుకుంటా, ఆ వస్తువుల్ని కొన్న తర్వాత నేను తీసుకెళ్ళి స్ప్రే చేస్తా. అయితే ఈ వ్యవస్థ నడిచేటప్పుడు క్లైమేటికల్ బట్టి, క్లైమేట్ మారుతున్న దాన్ని బట్టి పురుగు ఉధృతి తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది, తెగులు ఉధృతి పెరుగుతుంటుంది, పురుగు ఉధృతి పెరుగుతుంటుంది. మీరు రాసిన కోర్సు ఆ క్లైమేట్ని బట్టి రాయండి. ఒకవేళ మార్పులు చేర్పులు ఉంటే కనుక వారం వారం నేను ఫోటో సెషన్ పెడతా, ప్రతి స్ప్రేయింగ్ చేసిన తర్వాత కూడా మీకు ఇంటిమేషన్ ఇన్పుట్ ఇస్తూ ఉంటా. ఈ స్ప్రేయింగ్ అయిన తర్వాత ఎలా అయింది, ఎలా అయింది, ఎలా అయింది అని నేను కొన్ని డిస్కషన్స్ కూడా నేను రీసెర్చ్ అంటే నాకున్న నాలెడ్జ్ తోటి విడమరిచి మీతో వాట్సాప్ చాట్లు కూడా చేస్తాను అని చెప్పి చెప్పారు. చెప్తే ఆమె ఇంట్రెస్ట్ చూపించి ఒక నాలుగు లక్షల రూపాయల మందులు రాసింది. వర్ష బయోటెక్ వాళ్ళ దగ్గరే కొన్నా నేను, వేరే కంపెనీలు ఎక్కడో పెద్ద ఫారిన్ కంపెనీస్ నుంచి ఏం తీసుకురాలి. వర్ష ఆ మేడం గారికి వాళ్ళతో సంప్రదింపులు ఉంది, వాళ్ళ నెంబర్ ఇచ్చింది, వాళ్ళ దగ్గరే కొన్నా నాలుగు లక్షల రూపాయల ఉత్పత్తులు కొన్నా సంవత్సరం మార్చి వరకు వాళ్ళే కొట్టా. కొట్టిన తర్వాత ముప్పై క్వింటాలు దిగుబడి తీసాం. ఐదు క్వింటాల్లో పోయేది ముప్పై క్వింటాలు దిగుబడి తీసాం. అది ఒక ధైర్యం, మా ఫాదర్కి ధైర్యం తీసుకొచ్చా, నాకు ధైర్యం వచ్చింది. కానీ ఈ ధైర్యాన్ని సరౌండింగ్ ఫార్మర్స్ నిలబడియట్లా. ఈ ఈ స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఫస్ట్ నేను మందులు ఒక లక్ష రూపాయల మందులు తీసుకెళ్ళి ఇంటికాడ పెడితే మా ఫాదర్ తీసుకొచ్చి డబ్బాలు తీసుకొచ్చి కొడతా ఉంటే సరౌండింగ్ ఫార్మర్స్ ఇతన్ని ఇరిటేట్ చేశారు ఇరిటేట్ చేశారు ఒక్కొక్క మూత తీయటం, వాసన చూడటం, ఈ పుల్లర మజ్జిగలాగా ఉంది, మట్టి నీళ్ళు లాగా ఉన్నాయి, మట్టి నీళ్ళు లాగా ఉన్నాయి, దీనికి మందులు పురుగులు తగ్గుతాయా అనేది బాగా ఇరిటేట్ చేశారు. చేస్తే ఒకటి రెండు స్ప్రేలు కొట్టేసి మానేశాడు మా ఫాదర్. నేను ఇక నా పనులన్నీ మానుకొని పోయి నెల రోజులు నెల రోజులు మొత్తం ప్రతి నాలుగు రోజులకి స్ప్రేయింగ్ నేనే దగ్గరుండి కొట్టించి సాయంత్రం నాలుగు గంటలు స్టార్ట్ చేసి రేపు ఎనిమిది గంటల దాకా పెట్రోమాక్స్ లైట్లు పెట్టి హెడ్ లైట్లు పెట్టి కొట్టించాను.
కొట్టించి సక్సెస్ చేశా. ఆ సైన్స్ మీద నాకు ధైర్యం వచ్చింది. వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అప్లికేషన్ చేయాలంటే మా మేడం ఏం చెప్పిందంటే, ఈ సంవత్సరం కంటే టెన్ టైమ్స్ వస్తుంది అడిషనల్గా, మీరు మిర్చి వేయకుండా ఉండండి అని చెప్పింది. మా ఫాదర్ తోటి ఇదే మాట, ఆల్టర్నేట్ క్రాప్కి వెళ్ళి దీని జోలికి పోమాకన్నా, అది కుదరని పని, నలభై ఏళ్ళ నుంచి నేను మిర్చి ఆపిన సందర్భం లేదు, నేను అది చేయాల్సిందే అన్నాడు. అన్నప్పుడు మళ్ళా ఆల్టర్నేట్ మళ్ళీ మేడం దగ్గరికి వచ్చాను. వస్తే దీన్ని సైంటిఫిక్గా కొంచెం మీరు బయలాజికల్స్ తయారు చేసుకోవచ్చు, ఎన్ఐపిహెచ్ఎం వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు, ఆ ట్రైనింగ్స్లో పార్టిసిపేట్ చేయమంటే మూడు రోజులు ట్రైనింగ్ ప్రోగ్రామ్ తీసుకున్న ఎన్ఐపిహెచ్ఎంలో. అక్కడి నుంచి స్టార్ట్ అయింది నా జర్నీ. ఇప్పుడు మూడు సంవత్సరాలు నేను తయారు చేసుకుంటూ నా ఫామ్ ల్యాండ్కి మా ఫాదర్కి పంపిస్తూ ఇంట్రెస్ట్ organic chillitrading అని ఒక ఛానల్ పెట్టి ఆ ఛానల్ మీద ఏదైనా ఒక విషయాన్ని
మీ మీ దగ్గర ఇప్పుడు ఎన్ని బయో ఫెర్టిలైజర్స్ ఉన్నాయండి?
మూడు వందల రకాల బయో ఫర్టిలైజర్స్ ఉన్నాయండి, త్రీ హండ్రెడ్.
మూడు.
ఈ ఈ భారతదేశంలో అనే దానికంటే మన తెలుగు రాష్ట్రాల్లో పండించే అన్ని పంటలకి సంబంధించిన బయో ఫర్టిలైజర్స్ మన దగ్గర
అన్ని అన్నింటినీ ఏది దేనికి పనిచేస్తుందో అన్నింటి డేటా ఉందా?
అన్నిటి డేటా ఉంది. కొన్ని రీసెర్చ్ అంటే ఇక్కడ ఇందులో
అవునండి, పర్వాలేదు పర్వాలేదు. అవన్నీ మనం రైతుకి ఎ- ఎన్ని రకాల బ్యాక్టీరియాల గురించి అందుబాటులోకి తీసుకురావచ్చు?
రైతు సొంతంగా చేసుకోవటానికి ఇప్పుడు ఒక వంద మనం తయారు చేసుకోవచ్చు ఫంగస్లు కానీ బ్యాక్టీరియాలు కానీ.
ఓకే.
ఒక టూ హండ్రెడ్ వరకు ఫార్ములేషన్ బేస్లో కంపెనీస్ దగ్గర నుంచి తెచ్చి మనం రైతు రైతుకి ఇస్తున్నాం, మనం తయారు చేయట్లేదు.
అవునండి, అవును.
బీటీ లాంటి బ్యాక్టీరియా మనం తయారు చేయలేం, అలా కొన్ని కాంప్లికేటెడ్ బ్యాక్టీరియాలు మనం తయారు చేయకుండా కంపెనీస్ నుంచి
అవును, బయో ఫెర్టిలైజర్స్ లాంటివి తయారు చేస్తూ ఉంటారు.
చేస్తాం.
ఓకే.
కొన్ని ఫంగల్ ఫంగస్కు సంబంధించినవి తయారు.
దాని కౌంటు గరిష్ట స్థాయి ఎంతవరకు ఉంది?
ఇప్పుడు మామూలుగా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అయితే one is to one into ten to the power of సెవెన్తో start అయ్యి ఎయిట్ వరకు యాక్సెప్టబుల్ ఉంది.
ఆ,
నా ల్యాబ్లో one into ten to the power of fourteen వరకు తయారు చేస్తాం.
తయారు చేస్తాం. దీని మీదే మళ్ళా ఒక్కసారి ఇక్కడే ఉండండి మీరు, ఇంకో ఇంకొకసారి మాట్లాడదాం. సార్, మీరు ten to the power of twelve thirteen అని చెప్తున్నారు. అంత స్థాయి మనం తయారు చేయొచ్చా? ఆ, దాని బయో ఎఫికసీ ఎంతవరకు ఉంటుంది? మీకు సంబంధించినంత వరకు మీరు చెప్పండి. ముందుగా మీ క్వాలిఫికేషన్ ఇంట్రడక్షన్ ఒకసారి చెప్పండి.
నమస్తే మేడం, నా పేరు వేణుగోపాల్ కంబాయి గారు. కృషి బయోటెక్ అనే సంస్థ నేను కృషితో నాకు దుర్భిక్షం ధర్మో రక్ష రక్ష అనే ఉద్దేశంతో రెండు వేల పదిలో స్టార్ట్ చేశాను మేడం. నేను కూడా మన నాదెండ్ల భాస్కర్రావు ఎలా చెప్పాడో నేను స్టార్టింగ్ గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చేసాను. నేను అసలు ఏంటి రైతులు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి స్టార్టింగ్ పంట పండించిన నుంచి సార్ చెప్పినట్టు ప్రతిదీ పెస్ట్ పెస్ట్ ప్రాబ్లం గ్రోత్ అనేది రకరకాల గ్రోత్ ప్రమోటర్స్ ఉంటాయి, వాడుతూ ఉంటారు. మెయిన్ పెస్ట్ టార్గెట్ ఎలా చేయాలనేసి మనం కాన్సెప్ట్తో ఒక క్వాలిఫైడ్ ఎంఎస్సి మైక్రోబయాలజీ చేసి, తర్వాత పిహెచ్డి వ్యాక్సిన్ అండ్ ఎంజిమాలజీ చేసి మనం వేస్ట్ ప్రోడక్ట్ నుంచి బై ప్రోడక్ట్ ఎలా చేయాలి అంటే రైతుకు ఉపయోగపడే అనే ఉద్దేశంతో నేను మంచి మంచి ప్రోడక్ట్ చేసుకుంటూ వచ్చాను. అయితే సార్ చెప్పినట్టు పర్టికులర్గా solid state fermentation and submerged fermentation two types of methods ఉంటాయండి. సాలిడ్ స్టేట్ ఫెర్మెంటేషన్లో కానీ చేయగలిగితే అప్ టు హండ్రెడ్ బిలియన్ నుంచి టూ హండ్రెడ్ బిలియన్ ప్రొడ్యూస్ చేయగలను నేను ల్యాబ్లో. So more than twenty five years ఈ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్, గ్రౌండ్ లెవెల్ నుంచి పనిచేశాను. ఇప్పుడు మన సార్ చెప్పినట్టు solid state fermentation, submerged fermentation అంటే లిక్విడ్ ఎక్కువ హెవీగా ఉంటుంది, మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. ఒక ఫెర్మెంటర్లో తీసుకొని ప్రాపర్ కండిషన్లో కానీ మనం గ్రో చేసినట్టయితే, అట్మాస్ఫియర్ కండిషన్లో కానీ మనం చేసినట్టయితే లాట్ ఆఫ్ బ్యాక్టీరియాస్, ఎయిర్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా కూడా గ్రో అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి రైతు అనుకుంటాడు అసలు ఏదో వాటర్లో చేసేసి బెల్లం వేసేసేయండి, మరగబడిన తర్వాత రాత్రి పగలు ఉంచేసి మీరు స్ప్రే చేయండి అని. కానీ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఎందుకంటే ఎయిర్లో లాట్ ఆఫ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి. వాటర్ మనం తీసుకునే వాటర్లో కూడా ఈకోలై ఉంటుంది, స్టెప్టోకోకస్ ఉంటుంది, స్టెఫిలోకోకస్, లాట్ ఆఫ్ ప్యాథో ప్యాథోజన్ బ్యాక్టీరియాస్ ఎక్కువ ఉంటాయి.
అంటే కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఆ బ్యాక్టీరియా కానీ ఇన్వాల్వ్ అయితే మన పెస్ట్ దీనివల్లే కాదు ఉంటుంది ఆ ప్లాంట్కి. సో అవన్నీ కూడా మనం అవాయిడ్ చేసుకుంటూ ఎసెప్టిల్ కండిషన్లోనే మనం గ్రో చేయాలి ల్యాబొరేటరీ మెథడ్లో. ఎందుకంటే దాంట్లో నీకు క్వాలిటీ వస్తుంది. మీరు అన్నట్టు సార్ అన్నట్టు టెన్ థౌసండ్ లెవెన్ కాదు, more than hundred billion two hundred billion నేను ప్రొడ్యూస్ చేస్తాను. విత్ ఇన్ టెన్ గ్రామ్స్ ఒక ఒక ఎకరాకి నేను డెవలప్ చేశాను. సో కస్టమర్కి ఇచ్చాను. ఈ రోజు కూడా ఒక ఫార్మర్ చేశాడు తామర పురుగు అని సార్ అన్నట్టు తామర పురుగు ఎటువంటి తామర పురుగైనా సమర్థవంతంగా ఎదుర్కొనే మెటీరియల్స్ మన దగ్గర ఉంది. ఎటువంటి అయినా సరే నాకు నేను ప్రాక్టికల్గా చూశాను, ఫార్మర్తో అటాచ్ అయ్యాను. థర్టీ టు ఫార్టీ క్వింటాల్స్ నేను పండించాను మిర్చి. అదే మన గుంటూరు మార్కెట్ కావచ్చు, తర్వాత భద్రాచలం మార్కెట్లో కావచ్చు. ఈ రోజు నేను పోయిన వేణుగోపాల్ కృషి బయోటెక్ అని ఎవరైతే చెప్పినా అట్లా సార్ చెప్పినట్టు సాధ్యమే. కానీ ఏంటంటే ఎనరోబిక్ కండిషన్లో మనం గ్రో చేయ ఎనరోబిక్ ఏరోబిక్ అనరోబిక్ రెండు ఉంటాయి. సో ఎనరోబిక్ కండిషన్లో బ్యాక్టీరియా కూడా గ్రో చేయొచ్చు మనం. ఒక బ్యాక్టీరియాని బట్టి సముద్రంలో స్పిల్ చేస్తూ ఉంటారు. సముద్రంలో ఎప్పుడైతే ఉన్నటువంటి డీజిల్ పెట్రోల్ అవన్నీ చేస్తూ ఉంటారు. ఈ సముద్రంలో ఏమవుతుందంటే ఆ క్రూడ్ పెట్రోల్ పడిపోవడం వల్ల ఒక లేయర్గా ఫామ్ అయిపోయి సముద్రంలో నివసించేటటువంటి యాంఫీబియన్స్ అంటే జలచర జీవులకన్నిటికీ కూడా డిస్టర్బ్ ఏర్పడుతుంది. ఎయిర్ పాస్ పాస్ కాకుండా ఏమవుతుంది, చనిపోతాయి, ఒడ్డుకు తేలుతూ ఉంటాయి. అలాంటి దాని మీద కూడా మనం ప్రొడక్ట్ హైడ్రోకార్బన్స్ డిగ్రేడ్ చేసే బ్యాక్టీరియా మనం ప్రొడ్యూస్ చేయగలిగినాం ల్యాబొరేటరీ లెవెల్. ఇప్పుడు ప్రాక్టికల్గా వెళ్తుంది.
అవన్నీ చేస్తే అవన్నీ కూడా డికంపోజ్ అయిపోతాయి.
తర్వాత డికంపోజ్ అయిపోతాయి. సో సార్ చెప్పినట్టు డికంపోజర్స్ మనం టెర్మైట్స్ సింపుల్ చెప్తున్నానండి. టెర్మైట్ చెదులు చెదులు తీసుకొని చెదులు నుండి గట్లో తీసేసుకొని మనం బ్యాక్టీరియా ప్రొడ్యూస్ చేసాం. C caatie, C gelida, C ఉడా ఎక్సలెంట్ డికంపోజర్ అండి. దాని combination Trichoderma viride and Trichoderma harzianum కూడా పెంటాస్టిక్ డికంపోజర్. ఎందుకంటే సెల్యులోజ్ ఎప్పుడైనా సరే ఎనీ ప్లాంట్ మెటీరియల్లో పెక్టిన్ ఉంటుంది, ప్లస్ సెల్యులోజ్ ఉంటుంది. సెల్యులోజ్ పెక్టిన్ ఎప్పుడైతే డీకంపోజ్ ఆటోమేటిక్ మీకు ఆటోమేటిక్ హ్యూమస్ కంటెంట్ పెరిగిపోతుంది. హ్యూమస్ కంటెంట్ ఎప్పుడైతే పోతుందో సాయిల్ ఎన్రిచ్ అవుతుంది, automatic lot of bacteria available ఉంటుంది ప్లాంట్లో.
అవైలబుల్.
సో అంతేకాకుండా హెర్బల్లో హెర్బల్ ఇప్పుడు సపోజ్ మనకు ఎనీ అనిమల్ ఎనీ ఇన్సెక్ట్కి కైటిన్ ఉంటుంది. ఈ కైటిన్ ఏమవుతుంది, ఈ కైటిన్ ఎప్పుడైతే డిజాల్వ్ అయిపోతుంది ఆటోమేటిక్ యాంటీబయాటిక్ అయిపోతాయి ఇన్సెక్ట్. అంటే మేత తీసుకోలేక యాంటీబయాటిక్ అయిపోయి డెర్మల్కి డెర్మల్ నుంచి డెత్ కలిపి చనిపోతుంది ఇన్సెక్ట్. ఆ కాన్సెప్ట్లో మనం డెవలప్ చేస్తాం. కైటిన్ని కైటినోజన్ అనే ఒక ఎంజైమ్ని యాడ్ చేసి ప్రొడ్యూస్ చేస్తాం. ఆ లిక్విడ్ మనం స్ప్రే చేసినట్టయితే ఇన్సెక్ట్ వాళ్ళు వెంటనే ఇమీడియట్ యాంటీ పారాలసిస్ వచ్చేది, అనిమల్కి పారాలసిస్ వచ్చేసి చనిపోయి మేత తీసుకోలేదు. ఆ కాన్సెప్ట్లో డెవలప్ చేస్తాం.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. మీ సాయిల్ రిక్లమేషన్కి సంబంధించి అంటే ఆల్కలైన్ సాయిల్స్ కానీ ఇలాంటి సాయిల్స్ ఈసీ పెరిగినప్పుడు కానీ అట్లాంటి వాటి మీద రైతు స్థాయిలో మీరు ఏమన్నా చేశారా?
చేశానండి. యాక్చువల్లీ ఇప్పటి వరకు రసాయన సైన్స్లో ఏం చెప్తారంటే పిహెచ్ బ్యాలెన్స్ అనేది పెద్ద బ్రహ్మ పదార్థం లాగా చెప్పేస్తుంటారు. ఏ సమస్య వచ్చినా నీ సాయిల్ పిహెచ్ బ్యాలెన్స్గా లేదు, పోషకాలు తీసుకోలేకపోయినా నీ సాయిల్లో పిహెచ్ లేదు, ఎసిడిటీ ఉంది, లేకపోతే సాయిల్ టెస్ట్లో నీకు మైక్రోన్యూట్రియంట్ వాల్యూ కరెక్ట్గా లేదు అని వందల రకాల సొల్యూషన్స్ చెప్తారు. మైక్రోబియల్ కౌంట్ సాయిల్లో పెరిగితే పిహెచ్ అనేది నార్మల్గా బ్యాలెన్స్ అయిపోయిందండి.
ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అవుతుంది.
అసలు రైతుకు తెలియాల్సిన విషయమే కాదు పిహెచ్ బ్యాలెన్స్ అనే విషయము.
అంటే ఎలాంటి బ్యాక్టీరియాలు పెరగాలి,
ఇప్పుడు డీకంపోజింగ్ బ్యాక్టీరియా కాడి నుంచి అంటే నాకు డెప్త్ నేను చదువుకోలేదు కాబట్టి నా ఇప్పుడు
మీ అనుభవం చెప్పండి, మిగతా నేను చెప్తాను.
ఇప్పుడు ఇందులో ఈ సైన్స్ని విడమర్చి చెప్పేది నాదొక మెథడ్ ఉంటుంది, సైంటిఫిక్ మెథడ్ వేరు ఉంటుంది. నేను ఒక విషయాన్ని ప్రొడ్యూసర్ ఒక సైంటిస్ట్ కనిపెట్టే విషయాన్ని సైంటిస్ట్ స్థాయిలో చెబుతాడు, ఆయనకు ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ విషయం చేసిన ఆ కనిపెట్టిన వస్తువు పనిచేసే విధానాన్ని మాత్రమే నేను అర్థం చేసుకుంటాను, నాకు ఒక ప్రొసీజర్ ఉంటుంది. అంటే ఇందులో సైన్స్గా ప్రకారంగా నేను చెప్పేది కరెక్ట్ కాకపోవచ్చు, రైతు స్థాయిలో నేను చెప్పేది కరెక్ట్, రైతు ఆలోచనల ప్రకారం నేను చెప్పే సైన్స్ కరెక్ట్. అయితే దానికి కారణం ఏంటనేది సైంటిస్టులు వాళ్ళ వెర్షన్ నేను చెప్పలేను.
అదే అప్లికేషన్లో రిజల్ట్ దా దాని ప్రకారం మీరు ఏ బ్యాక్టీరియాలు వాడితే ఏ రిజల్ట్ వచ్చింది సాయిల్లో
అది సాయిల్లో నేను డీకంపోజింగ్ బ్యాక్టీరియాలు, తర్వాత Trichoderma, Pseudomonas, B D five Pseudomonas fluorescens, B D five hundred, తర్వాత ఈ వీటిని నంబర్ ఆఫ్ అప్లికేషన్స్ చేయించడం ద్వారా, తర్వాత బీడీ ఫైవ్ హండ్రెడ్ని ఎక్కువ సార్లు అప్లికేషన్స్ చేయించడం ద్వారా పిహెచ్ బ్యాలెన్స్.
కానీ ఈ ఫాస్ఫరస్ ఇట్లాంటివి అప్టేకింగ్ కెపాసిటీ చాలా తక్కువగా ఉంటుంది. అట్లాంటప్పుడు మీరు మేము కలిపి కొంత వర్క్ చేసాం. ఎట్లాంటి బ్యాక్టీరియాలు వాడినప్పుడు ఎట్లాంటి ఫలితాలు ఉంటున్నాయని మనం చర్చ చేసినప్పుడు సల్ఫరు, ఫాస్ఫరస్ బ్యాక్టీరియాలు వాడినప్పుడు మంచి రిజల్ట్స్ కనపడ్డాయి. దాని మీద ఒకసారి మీరు మీరు టెక్ని టెక్నికల్గా కొంచెం చెప్పండి.
యాక్చువల్గా సార్ సార్ యాక్చువల్గా మనకు సాయిల్లో సల్ఫేట్స్ ఫామ్ ఫామ్లో ఉంటుంది. సల్ఫేట్ ఎప్పుడు సల్ఫర్ ఏదైతే ఉంటుందో డిపాజిట్స్, ఆ సల్ఫర్ డిపాజిట్స్ ఎప్పుడైతే సాల్యుబుల్ అవుతుందో ఆటోమేటిక్గా నీకు పిహెచ్ లెవెల్స్ డ్రాప్ అయిపోతాయి. మనం అనుకున్న లెవెల్స్. ఇప్పుడు సపోజ్ సూడోమోనాస్ స్ట్రైట్ అని ఒక బ్యాక్టీరియా, అది ఫాస్ఫరస్ మొబిలైజర్. అట్లే బ్యాసిలస్ మెగడీరియన్, అది కూడా ఫాస్ఫరస్ మొబిలైజర్. ఇవి భూమిలో ఎప్పుడైతే వేస్తామో సో కొన్ని రకాలైనటువంటి యాసిడ్ని ప్రొడ్యూస్ చేస్తుంది అక్కడ. ఐబిఏ కావచ్చు, ఇండోబ్యూట్రిక్ యాసిడ్ కావచ్చు, సిట్రిక్ యాసిడ్ కావచ్చు, సక్సినిక్ యాసిడ్ కావచ్చు, డిఫరెంట్ టైప్ ఆఫ్ యాసిడ్ని ప్రొడ్యూస్ చేయడం వల్ల లోగా ఉన్నటువంటి ఫాస్ఫేట్స్ కానీ, లోగా ఉన్నటువంటి సల్ఫర్ డిపాజిట్స్ కానీ మొత్తం సాయిల్ మొక్కకు అంది అందిస్తుంది. అంతేకాకుండా వాటర్లో సాయిల్లో ఉన్నటువంటి పిహెచ్ లెవెల్ కూడా అబ్నార్మల్ చేంజెస్ ఉంటాయి. ప్రాక్టికల్గా నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఆ స్టడీ మీద మన ఫ్రెండ్ ఒక అతను మోహన్ రెడ్డి గారు అనేసి ఇక్కడే మన కొంపల్లి దగ్గర, పాపం చాలా ల్యాండ్ సరిపోలేదు వేణు గారు, ఈల్డ్ చాలా డ్రాప్ అయిపోతున్నారంటే సారు నేను ఇద్దరం అప్రోచ్ అయ్యి దాన్ని హ్యాండిల్ చేశాము. ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. Thirty to forty percent yield last year కంటే ఇయర్ సాధించాం వేణు గారు అని ఆయన మనకు చెప్పడం జరిగింది. అలా ప్రాక్టికల్గా మేము ఎంతో స్టడీ చేస్తాం, మంచి రిజల్ట్ ఉండే దాని మీద.
Thank you thank you. ఇప్పుడు చాలా వరకు organic fertilizers, organic bio fertilizers, bio pesticides వాడుతున్నాం.
అవును
వాడినప్పుడు కెమికల్ పెస్టిసైడ్స్ వాడినప్పుడు ల్యాబ్ అనాలిసిస్కి వెళ్తే కెమికల్ రెసిడ్యూస్ ఎంత ఉన్నాయి, మళ్ళా ఆ టెస్ట్కి ఒక పదివేలు కట్టండి, ఇలాంటివన్నీ కొన్ని కంపెనీలు సర్టిఫైయింగ్ కంపెనీస్ సజెస్ట్ చేస్తాయి.
అవును అవును
ఎకోసెట్, ఇంకా ఇండోసెట్, ఇట్లాంటివన్నీ సజెస్ట్ చేస్తాయి.
అవును అవును
ఒక రైతు పదివేలు ఖర్చు పెట్టి టెస్ట్ చేయించుకునేటువంటి కెపాసిటీ అతనికి ఉండకపోవచ్చు.
అవును.
అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి?
అయితే దానికంటే ముందు ఇప్పుడు ఇంకొక విషయం మాట్లాడి దాని మీద మాట్లాడతాను సార్. అయితే నేను ఈ సైన్స్ని రైతుల దగ్గరికి తీసుకెళ్ళటం కోసం పాస్ట్ త్రీ ఇయర్స్గా organicchillitrading అని యూట్యూబ్ ఛానల్ పెట్టి చెబుతా ఉన్నా. నా ఐడియాలజీకి మ్యాచ్ అయిన రైతులతోటి కలిసి ప్రయాణిస్తూ వాళ్ళకి కొత్త సైన్స్ని, ఇప్పుడు వేణుగారు ఉన్నారు, అలాంటి కంపెనీలు ఈ దేశంలో ఐదు వందల ముప్పై కంపెనీలు ఉన్నాయి. నాకు ఎవరితోటైతే నా ఐడియాలజీని షేర్ చేసుకొని నేను చెప్పిన టాస్క్ని సొల్యూషన్ చెప్పగలము, నీతో కలిసి ప్రయాణిస్తున్నాము అన్న కంపెనీస్ తోటి కలిసి మేము ప్రయాణిస్తూ దాన్ని ఒక సైన్స్ని ప్యూర్లీ organic farming తోటే పంట మొత్తం పండించే పరిస్థితికి తీసుకొచ్చాము. అయితే దీంట్లో నైంటీ పర్సెంట్ సక్సెస్ అయితే టెన్ పర్సెంట్ ఫెయిల్యూర్ ఉంది. ఎలా ఫెయిల్యూర్ ఉందనంటే సాయిల్ నుంచి ప్లాంట్ గ్రోత్ని రసాయన ఎరువులాగా రైతుకి అందుబాటులో లేదా అనేది మైండ్ సెట్లో, ఫార్మర్ మైండ్ సెట్లో బలంగా ఉంది. నేను యూరియా డిఏపి వేస్తే వచ్చిన గ్రోత్ నువ్వు సేంద్రియంలో చూపించగలవా అనే ప్రశ్న మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని ప్రతిరోజు అడుగుతూ ఉన్నారు. ఆ దానికి సొల్యూషన్ తీసుకురావడం కోసం నేను టూ ఇయర్స్ బ్యాక్ నా ట్రైనింగ్ క్లాసులకు వచ్చిన ఫార్మర్ చేత ఓ మాన్యూర్ తోటి, పశువుల పెండతోటి, అంటే ఆవు నాటు దేశీ ఆవు పెండతోటి ఈ మైక్రోబ్స్ని డీకంపోజ్ చేసి వంద రోజులు ప్రాజెక్ట్ చేసి ఇచ్చాము.
ఫోన్ నంబర్ ఫోన్ నంబర్ వేయండి, సెల్ నెంబరు అడ్రస్ ఇక్కడ.
అది సూపర్ హాట్ కేక్ లాగా పోయింది, సూపర్ సక్సెస్ అయింది. దాని గురించి దాన్ని ఈ సంవత్సరం రైతులకి ఎక్స్ప్లెయిన్ చేసి మన ఛానల్లో ఒక దాంట్లో ఆ రోజు two years back decomposing bacteria కాడి నుంచి nutrient, micro nutrient bacterias, fungal infections సంబంధించిన ఫంగస్లు, తర్వాత పెస్ట్ కంట్రోల్ కూడా Beauveria, Verticillium, Metarhizium, Hirsutella, Sporothrix, Ampelomyces species, fungal infections ఇవన్నీ కలిపాము.
అంటే ఏమేం కలిపారు అందులో? అవునండి, అవును.
కలిపి ఒక నలభై రకాల బ్యా బ్యాక్టీరియా ఫంగస్లతో ఫార్ములేషన్ చేస్తే పదిహేను పది బస్తాలు మనం మాన్యూర్ వేస్తే ముప్పై క్వింటాలు దిగుబడి తీసిన రైతున్నాడు. దాన్ని మనసులో పెట్టుకుని అది మన ఛానల్లో చూపించి ఈ సంవత్సరం భారీ ప్రాజెక్ట్ చేసి రెండు ఫార్ములేషన్స్లో తీసుకొచ్చాము. అంటే రసాయన ఎరువుకి ఈక్వల్గా ఈ బ్యాగ్ చేస్తే నువ్వు యూరియా డిఏపి వేస్తే ఎంత గ్రోత్ వస్తుందో ప్లాంట్కి అంత గ్రోత్ తీసుకొచ్చేటట్టు గవర్నమెంట్ నుంచి zero percent subsidy, zero percent రాయితీలు లేకుండా గ్రామీణ ప్రపంచ స్థాయి శాస్త్ర సాంకేతికతను మన గ్రామాల నుంచే అనే ఒక లోగో పెట్టి ఒక స్లోగన్ తీసుకొని ఈక్వాలిటీ తీసుకొచ్చేటట్టు మనం ప్రొడక్షన్ ప్రొడక్షన్ చేసి టూ బేస్లో చేస్తున్నాం. ఒకటి బయోచార్ బేస్లో చేస్తున్నాం, ఒకటి ఏమన్నా న్యాచురల్ మెథడ్లో చేస్తున్నాం.
మీరు బయోచారు, కంపోస్ట్, బ్యాక్టీరియాలతో చేశారు. మేము వేణుగోపాల్ గారు ఏం చేసామంటే లిగ్నైట్తో చేసాం.
ఓకే okay
lignite, బ్యాక్టీరియాలు, వర్మి కంపోస్ట్ చేసాం.
ఓకే
లిగ్నైట్ బయోచార్ కంటే మెరుగైంది, ఎందుకంటే అది న్యాచురల్ ప్రోడక్ట్.
okay
అందులో న్యాచురల్గా హ్యూమిక్, ఫుల్విక్ యాసిడ్ ఉంటాయి. దాంట్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చింది.
ఓకే
అది కూడా కాస్ట్ వైజ్ కూడా దానికి దీనికి పెద్ద తేడా కూడా కనపడట్లేదు.
ఓకే
మీకు మేము కొంత లిగ్నైట్ కూడా ఇస్తాం, మీరు కూడా ఆ యాంగిల్ మీరు కూడా మీ ప్రయత్నం మీరు చేయండి ఒకసారి.
thank you అండి, thank you.
మీరు
ఒక్క నిమిషం, సార్ చెప్పినట్టు లిగ్నైట్ అనేది రైతు స్థాయిలో నాకు దొరికే వస్తువు కాదు సార్, నాకంటే కొంచెం
అందుకే అందుకే అందరికీ అందుబాటులోకి త్వరలోనే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను నేను.
ఓకే. అయితే ఈ రెండు ఎరువులు ఏవైతే ఉన్నాయో ఈ ఎరువులు ఈక్వల్. ఇప్పుడు మామూలుగా రసాయన ఎరువుల్లో ఏం జరుగుతుందనంటే యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ, లేకపోతే మైక్రోన్యూట్రియంట్స్ కానీ వేసిన వారం నుంచి పదిహేను రోజుల లోపల క్లోజ్ దాని పని తను అయిపోయింది. కానీ ఆ పది రోజులు గ్రోత్ని చూసే రైతు ఆశ్చర్యపోయి ఇదే కరెక్ట్ అని నమ్ముతున్నాడు. ఇదే రసాయన ఎరువు వాడిన రైతు మన మాన్యూరు, మనం ధాత్రి ధాత్రి గోల్డ్ అని పేర్లు పెట్టడం జరిగింది. ఈ మాన్యూర్ వేస్తే ఇది భూమిలో ఈ రోజు వేసిన రోజు నుంచి నూట ఇరవై రోజులు నిరంతరాయంగా పనిచేస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ నేను ప్రూవ్ చేశాను. తొలకరి దుక్కులో పంట పెట్టిన తర్వాత పది రోజులకి మాన్యూర్ వేస్తే పంట అయిపోయే వరకు మిర్చిలో మళ్ళా మాన్యూర్ వాడకుండా ముప్పై క్వింటాలు దిగుబడి తీపిచ్చాం రైతుల చేత. మా ఛానల్లో ఉంది ఉన్నది.
గ్రోత్ కంటిన్యూగా ఉంది. Okay, very
అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ organic ఇప్పుడు ఇప్పటి వరకు సేంద్రీయ వ్యవసాయం అంటే పాలేకర్ విధానాలు, తర్వాత the Dabholkar methods, లేకపోతే చౌహాన్కి మెథడ్స్, లేకపోతే సివిఆర్ మెథడ్స్ అని అనుకుంటున్నారు. అది ఒకటే ప్రచారంలో ఉంది. కానీ అంటే వాళ్ళతో కంపేర్ చేస్తున్నానని కానీ కానీ రైతుకి ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచే సైన్స్ ఈ బయలాజికల్ సైన్స్.
Very good.
ప్రధానంగా ఏంటంటే ఇతరులతోటి కంపేర్ చేయడం నా ఉద్దేశం కాదు, ఇతరులు తక్కువ చేసి చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ ఇలా రైతు యొక్క మానసిక పరిస్థితిని అర్థం చేసుకోవాలి. వ్యవసాయం అంటే రైతు వెనకబడిపోతున్నాడు, రైతుకు తెలియట్లేదు, మనం గైడ్ చేయాలి, మనం గైడ్ చేయాలి, ఇది కాదు. రైతుకు తెలియని లేదు, భూమి పుట్టిన కాడి నుంచి రైతుకు అన్నీ తెలుసు. కానీ అతన్ని మనమే అభివృద్ధి పేరుతోటి పక్కదారి పట్టించాం. ఎప్పుడైతే ఈ గ్రీన్ రెవల్యూషన్ పేరుతోటి అతను పక్కదారి పట్టించాం.
ఒక ఓన్లీ బయో పెస్టిసైడ్స్ కాకుండా ఇంకేమన్నా చేస్తున్నారా పెస్ట్ మేనేజ్మెంట్ కోసం?
Pest only pest bio pesticide.
Bio pesticides.